నెల్లూరు నగరంలోని ఎంజీ మాల్ సమీపంలో షాహి కూల్ కేర్ ఆథరైజేషన్ ఏసీ షో రూమ్ మదినవాజ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. రాబోవు వేసవికాలంలో ఏసీలు కొనుగోలు చేసే వారికి నాణ్యమైన సర్వీస్తో, బెస్ట్ ప్రైస్తో ఇవ్వటం తమ ముఖ్య లక్ష్యం అని షాహి కూల్ కేర్ అధినేత ముద్దాసర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమానికి రసూల్, ఉస్మాన్, సోహిబ్, ప్రకాష్, హరి, మునీర్, బంధుమిత్రులలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో ఎంజీబీ మాల్ పక్కన షాహీ కూల్ కేర్ అని చెప్పేసి వన్ ఆఫ్ the famous అయిన, ఆల్రెడీ ఇంతకుముందు సర్వీసింగ్లో ట్వంటీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉండి మా ముదస్సిర్ బాయ్ ఈరోజు ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. దీంట్లో ఉండే ఏంటంటే, వీళ్ళు డైకిన్కి ఆథరైజ్డ్ డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు మిత్సుబిషి ఓ జనరల్ కూడా వీళ్ళు వైజాగ్ లో వీళ్ళ కజిన్ కూడా చేస్తున్నారు. దాంతోపాటు ఈయన కూడా పార్ట్నర్షిప్ లో చేస్తున్నారు. వీళ్ళ సర్వీసింగ్ లో ఉండే ప్రత్యేకత ఏంటంటే, V R F A C, central A C. V R F central ఏసీలో మీకు దట్టింగ్ లో చేసేది ఎవరైనా చేస్తారు. విఆర్ఎఫ్ ఏసీలో, సెంట్రల్ ఏసీలో మా ముదసీర్ నెంబర్ వన్ నెల్లూరులో, అంతే. ఆయన మించింది ఎవరు చేయలేరు. ఆల్రెడీ మా కొత్త ఇంటికి కూడా మొత్తం ముదసీరే చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద ఇల్లుల్లో కానీ, హోటల్స్ లో అయితే కానీ, పెద్ద పెద్ద మాల్స్ లో అయితే కానీ, విఆర్ఎఫ్ అనేది చాలా కంఫర్టబుల్ అన్నమాట. సెంట్రల్ ఏసీలో లీకేజ్ ఉండదు. అదేవిధంగా దట్టింగ్ ప్రాబ్లమ్స్ ఉండదు. సీలింగ్ లో నీళ్లు కారడం అటువంటిది ఉండదు. మన ముదసీర్ బాయ్ సర్వీసింగ్ లో ట్వంటీ ఇయర్స్ నుంచి నేర్చుకుని ఈ రోజు సేల్స్ పెట్టారు ఈయన. అంత ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు మామూలుగా జనరల్ గా చాలా మంది షాపులు పెట్టేస్తారు, ఆ ఓనర్లకి సబ్జెక్ట్ తెలిసి ఉండదు సర్వీస్ గురించి. ఈయన సేల్స్ అండ్ సర్వీస్ లో నెంబర్ వన్.
ఒకసారి ఆ, షాహీ కూల్ కేర్ కి ఒకసారి విజిట్ చేసి ఈ ప్రైజెస్ చూడండి. అదేవిధంగా ఆ, వీళ్ళ వీళ్ళ స్పెషాలిటీలో ఏంటంటే ఆ, ఇది మన డైకిన్ లో డైకిన్ లో వచ్చేటప్పటికి మీకు ఇన్వర్టర్ ఏసీలు, పిస్టన్ ఏసీలు, ప్రతి ఒక్కటి, ఓజెనరల్ కానీ, మిత్సుబిషి కానీ, వోల్టాస్, ప్రతి ఒక్కటి all company A Cs one stop అన్నమాట. టోటల్ ఆల్ వెరైటీస్ తో ఉంటాయి. మీరు ప్రైజెస్ కూడా మార్కెట్ లో అన్నిటికన్నా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఒకసారి మార్కెట్ లో ప్రైజెస్ చూడండి మీరు. ఒకసారి షాహీ కేర్కి వచ్చి కూడా ప్రైజెస్ చూడండి, అప్పుడు మీకు అర్థమైపోద్ది. ఆన్లైన్ లో జనరల్ గా చూస్తారు, ఆన్లైన్ లో కొంటే మీకు సర్వీస్ ఎవరు ఇస్తారండి? ఒకసారి షాహీ కేర్కు రండి, మా ముదస్సిర్ భాయ్కి సపోర్ట్ చేయండి. మీకు సర్వీస్ లో ముందర ఉంటాడు, ఓనర్ కూడా ఆయనే, వర్కర్ కూడా ఆయనే. అటువంటి సర్వీస్ మీకు చాలా అదు- అరుదు, ఎక్కడ దొరకదు. ఎందుకంటే అమ్మడం ఒకరు, చేసేది ఒకరు, అట్లా జరుగుతాయి అన్ని చోట్ల. కానీ ఈయన వచ్చేటప్పటికి మన ముదస్సిర్ భాయ్ ఆయనే వర్కరు, ఆయనే ఓనరు, మొత్తం సర్వీసింగ్ టోటల్ మీకు అందుబాటులో ఉంటాడు. మా- మా ముదస్సిర్ భాయ్ అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా మనసారా కోరుకుంటున్నారండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.
ఎంజీబీ మాల్ పక్కన సందులో షాహీ కూల్ కేర్ అని ప్రారంభించారు. వీళ్ళు ఇప్పటి నుంచి కాదండి, ఇరవై సంవత్సరాల నుంచి సర్వీస్ లో ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు సేల్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళ దగ్గర ఏంటంటే డైకిన్, ఓ జనరల్, మళ్ళీ మిట్సుబిషి ఏసీస్ కి డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారండి. వీళ్ళు ఆథరైజ్డ్ డీలర్. అంటే not only in service, వీళ్ళు సేల్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ప్రతి ఒక్క దగ్గర ఏంటంటే సేల్ కూడా ఉంటుంది, ఓన్లీ సేల్ చేస్తారు. దాని తర్వాత ఆ వారంటీకి, ఆ పీరియడ్ కి వా- బాగా సపోర్ట్ చేసి మీకు ఇతనే మీకు ప్రొవైడ్ చేస్తారు. సర్ సేల్ తో పాటు సర్వీస్ కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. మన మన షాప్ వర్క్స్ కానీ, మన హౌస్ వర్క్స్ కానీ, మన ప్రతి ఒక్క ప్రతి ఒక్క వర్క్ ఇతనే చేస్తారు. అంతే అంత ట్రస్టెడ్ పర్సన్ అన్నమాట. చాలా పెద్ద మాల్స్ లో చేస్తున్నారు, ఆ, చాలా పెద్ద హౌసెస్ లో కూడా చేస్తున్నారు. ఇతన్ని నమ్మి మీరు ప్రతి ఒక్కరు వర్క్ ఇస్తారని మనసారా కోరుకుంటూ విచ్చేసిన మీడియా మిత్రులకి ధన్యవాదాలండి. Thank you.
అండి. ఈ రోజు మన నెల్లూరులో ఎంజీబీ మాల్ పక్క వీధిలో ఆ, షాహీ కూల్ కేర్ అని ఏసీ షోరూమ్ ప్రారంభించడం జరిగిందండి. వీ- ఇతని స్పెషాలిటీ, మన ముదస్సిర్ భాయ్ స్పెషాలిటీ ఏంటంటే, ఇతను సేల్స్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేశాడు. ఇతనికి ట్వంటీ ఇయర్స్ నుంచి సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఒక షోరూమ్, ఒక ఏసీ షోరూమ్ లో మీకు వెళ్తే, ఎక్కడ ఏసీ తీసుకొని వెళ్తే, ఏ షోరూమ్ పట్టుకున్నా మీకు సర్వీస్ అనేది ఉండదు. మీరు ఏసీ తీసుకోవడం వరకే. ఏసీ తీసుకుంటే సర్వీస్ అనేది నెక్స్ట్ డే వస్తారండి, ఆ టూ డేస్ తర్వాత వస్తారు, లేకపోతే మీకు వారంటీ పోతుంది, అది ఇది అని కొన్ని మాటలు చెప్తారనమాట. కానీ ఇక్కడ షాహీ కూల్ కేర్ లో అలా కాదు. మీరు ఏ ఒక్క ఏసీ తీసుకున్నా సరే, వీళ్ళు అన్ని బ్రాండ్స్ కి ఆథరైజ్డ్ డీలర్ కూడా. ఏదో నార్మల్ గా ఏసీ పెట్టుకుని అమ్మటమే కాదు, వీళ్ళు అన్ని బ్రాండ్స్ కి ఆథరైజ్డ్ డీలర్ కూడా ఉన్నారు. మిత్సుబిషి ఎత్తుకున్నా, ఓ జనరల్ ఎత్తుకున్నా, డైకిన్ ఎత్తుకున్నా, మీకు ప్రతి ఒక్క బ్రాండ్ మనకు బజాజ్ ఫైనాన్స్ లో కూడా దొరికే అవకాశం ఉంది. ఇక్కడ మీకు జస్ట్ ఒక షాహీ కూల్ కేర్ లో వచ్చేస్తే చాలు. మీరు ఏసీ తీసుకోవడం కానీ ఇంకా బజాజ్ ఫైనాన్స్ మీకు ఏ లోన్ సౌకర్యం కావాలన్నా దొరికిద్ది ఈడ విత్ సర్వీస్ అండి. ముఖ్యం ఏంటంటే సర్వీస్ మనకు దొరకాలి నెల్లూరులో. అది మన ముద్దసిర్ భాయ్ అందిస్తారు.
ఆ, అందుకని మా ముదస్సిర్ భాయ్కి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మన ఇంతియాజ్ సార్కి, ఇచ్చేసిన మన షోయబ్ సార్, ఉస్మాన్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ, మన ఇంతియాజ్ సార్ని పిలవడం ఏంటంటే, ఆయన ఒక లక్కీ పర్సన్గా భావిస్తూ, ఆయన గోల్డెన్ హ్యాండ్స్గా భావిస్తూ మనం ఈ ఈ షాప్ ఓపెనింగ్కి పిలిచాము. మనం పోయి పిలవంగానే నాకు చిన్న పెద్ద లేకుండా మనకు బాగా సపోర్ట్ చేసి, చెప్పంగానే సార్ బాగా మాకు సపోర్ట్గా మాట్లాడి వస్తానని మాకు భరోసా ఇచ్చారు. దాంతోపాటు ఇంక్లూడింగ్ ఆయన కొత్త హౌస్కి కూడా మాకు వర్క్ ఇచ్చారు. దాంతోపాటు మన వైజాగ్లో చేసిన కొత్త షోరూమ్, టైమ్ ల్యాండ్ షోరూమ్ కూడా నేనే వర్క్ చేశాను. ఆ, సార్ కొత్త ఇంటి కూడా నేనే చేశాను. మాల్లో కూడా ఆ, మొత్తం సర్వీసు, ఏజెన్సీలో కూడా మొత్తం సర్వీస్ నేను చేశాను. సార్ సపోర్ట్ నాకు చాలా ఉంది. అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తారని, మన దగ్గర డైకిను, మిత్సుబిషి హెవీ డ్యూటీ, మిత్సుబిషి heavy duty, Hitachi, Voltas, blue star అన్ని బ్రాండ్లు దొరుకుతాయి. విత్ ఫైనాన్స్, ఒక వన్ వీక్లో ఫైనాన్స్ కూడా అయిపోద్ది. బజాజ్ ఫైనాన్స్, హెచ్డిబి, ఫైన్ ల్యాబ్స్ కూడా వస్తుంది. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తూ, ఆ అల్లా దయ వల్ల, ఇంతియాజ్ సార్ దువా వల్ల ఇంకా ఇంకొంచెం ముందుకు పోతా అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.